రేష్మి కి కావాల్సిన మొగుడు ఎలా ఉండాలో చెప్పిన రష్మి, మండిపడుతున్న రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి, రష్మి తల్లి మధ్య మంచి వార్ జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇదంతా కారణం రష్మి అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ తల్లి ఎప్పుడైతే పెళ్లి చేసుకోమని చెప్పిందో అప్పటి నుంచి కూడా ఇంట్లో చాలా డిస్టర్బెన్స్ చేస్తూ ఉందట రష్మి. ఇప్పటంతలో నేను పెళ్లి చేసుకోను, నాకు నచ్చిన వారు దొరికేంత వరకు నేను పెళ్లి చేసుకోను అని చెప్పిన రష్మి విషయంలో చాలా బాధపడుతుందట తన తల్లి. నేను చేసుకోబోయేవాడు నన్ను చూసుకోవాలి, మన ఫ్యామిలీని చూసుకోవాలి, తను మరి చాలా మంచి గుణ లక్షణాలు కలిగి ఉంటేనే నాకు నచ్చుతుంది. ఇప్పుడు ఎలాగో ఏజ్ వచ్చిందని చెప్పి ఎవరిని పడితే వాళ్ళని చేసుకుంటే నా భవిష్యత్తు ఆగమైపోతుంది అని చెప్పి రష్మి తన తల్లితో మాట్లాడిందట. ముఖ్యంగా నన్ను చేసుకోబోయేవాడు నాకు నచ్చినట్టుగా ఉండాలి అంటూ కూడా మాట్లాడడంతో రష్మి తల్లి చాలా ఫీల్ అవుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నన్ను చేసుకోబోయేవాడు చాలామంది తనని క్రేజ్గా చూడాలి, ఎటు వెళ్ళినా మంచి పద్ధతిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, అలా అయితేనే నేను చేసుకోగలుగుతాను అంటూ కూడా మాట్లాడుకొచ్చిందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.